श्रीमात्रे नमः गुरुवे सर्वलोकानां निदये सर्वविद्यानां दक्षिणामूर्तये नमः वसुधे देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं सद्गुरुगुलदेवदाभ्यो नमः प्रतिक गुरु మీకు విద్య నేర్పిన గురు మీ యొక్క ఉద్యోగంలో గురువు మీకు వ్యాపారంలో గురు మీ ఇంటి గురువులు జగద్గురువులు అందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి ఈ నెల మనం చెప్పకపోయే ఈ యొక్క జాతక ఫలితం అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం దాన్ని గురు పేర్చి అంటారు రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు మే ఒకటో తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళ అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు ఋషభంలో ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు గురు చూసిన కోటి లాభం అంటారు గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు అది యోగమే కదా అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి ఐశ్వర్యం పదవి విద్య వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే గురు భగవానుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాదంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి గురువు వృషభ రాశిలో కూర్చొని తన ఐదవ చూపుతో కన్యా రాశిని చూస్తున్నారు ఏడవ చూపుతో వృషిక రాశిని చూస్తున్నారు తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు ఇంకా జాక్పాట్ అనే చెప్పొచ్చు మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాష్టమ సరిగా వెళ్తున్నారు ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు షష్టాస్తమంగా వెళ్తున్నారు ఈ గురువు పేర్చి ద్వారా మేష కర్కాటక వృశ్చిక మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా కర్కాటక రాశి మిత్రులారా వృశ్చిక రాశి మిత్రులారా మకర రాశి మిత్రులారా మీరు పట్టిందల్లా బంగారమే కానీ మీరు ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినా కూడా ఉపయోగం లేదు అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు వృషభ మిథున సింహ తుల ధనుసు రాశి వారు మీనరాశి వారంతా కూడాను సుమారు అయినటువంటి ఫలితాలను పొందుతున్నారు గురు పేర్చి అనేది గురు స్థానం సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగానూ కొన్ని మాసాల్లో వక్రగతిలోనూ ప్రయాణిస్తూ ఉంటారు పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని వారి జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి బాగా గుర్తుపెట్టుకోండి గురువు మార్గాన్ని మీ జీవితం మారిపోతుంది అంటే కూడా నేను ఒప్పుకోను మీ యొక్క పుట్టిన జన్మ రాశి జన్మ లగ్న మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే జీవితాలు అనేది మారుతుంది వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది ఓకే ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా నేను సోన్ సో నా పేరు ఇది నా గోత్రిది నా ఇల్లు ఇది నేను ఇంత చదువుకున్నానని ఈ గురు ఎవరు ఆయనకు సొంత ఇల్లు ఏది ధనుస్సు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు ఉచ్చరాశి ఎవరు కర్కాటక రాశి నీచరాశి రాశి ఎవరు మకర రాశి ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది ఉత్తర దిశ అతిదేవత ఎవరు బ్రహ్మ ఆ బృహస్పతి గురువుని యొక్క రంగు ఏది పసుపు ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది ఏనుగు ఆయనకి ఉపయోగించే ధాన్యాలు ఏంటి శనగలు ఆయనకి ఇంచే రోజ్ రోజ్బెర్రీ అంటారు వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికి ఇష్టం వారు ధరించే రత్నం ఏంటి పుష్యరాగం కనక పుష్యరాగం వారికిచ్చే నివేదన ఏంటి శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి వారికిచ్చే లోహం ఏంటి బంగారం ఆయన యొక్క జాతి ఏంటి మగ జాతి ఆయన యొక్క అవయవం ఏంటి కండరం ఆయన యొక్క అవయవం స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు సూర్యుడు చంద్రుడు అంగారకుడు శత్రుగ్రహాలు ఎవరు బుధుడు శుక్రుడు ఆయన యొక్క భార్య ఎవరు తారాదేవి మరి ఆయన పిల్లలు ఎవరు భారద్వాజుడు కుజుడు ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి దక్షిణామూర్తి స్థలాలు గురుస్థానాలు గురు భగవాను సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే ఆయనకి అర్హత ఏంటి అర్హత ఈయన పొజిషన్ ఏంటంటే దేవగురుగా ఆయన ఉన్నారు ఎంత అద్భుతం చూస్తారా ఏ బృహస్పతి మళ్ళీ చెప్తాను గురు చూసిన కోటి లాభం సరే ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం ప్రపంచంలోనే అన్ని ప్రదేశాల్లో నివసించే ధనుసు రాశి మిత్రులారా మీకు గురు పేర్చి గురు స్థాన మార్పిడి ఎలా ఉండబోతుంది అంటే గురు భగవానుడే రాశి ఉన్న ధనుసు రాశి మిత్రుల చూసారా వారి వారికి ఒక్కొక్క రాశి అధిపతిగా ఉంటాడు కానీ ఇక్కడ గురువు ఒక్కొక్క గ్రహం ఉంటుంది కానీ ఇక్కడ గురు భగవానుడే మీకు రాశినాథుడు ఎంత అద్భుతం మీరు విలువలకు ముఖ్యత్వం కలిగిస్తారు ఈ యొక్క గురు స్థానం ఎలా ఉంది పంచమ పూర్వ పుణ్య స్థానం నుండి రుణ రణ రోగ స్థానానికి మారుతున్నారు మీ కెరియర్ స్థానం ఎలా ఉంటుందండి వేరే స్థానం నుంచి తపల స్థానానికి చేరుతున్నారు మీ వ్యాపారాభివృద్ధి స్థానం వేరే స్థానం నుండి ధనబాకు స్థానానికి చేరుతున్నారు గురు భగవానుడు సంక్రమంలో మీ దేహాన్ని ప్రకాశవంతం చేస్తున్నారు ముందే ఏమంటారు చెరుకు వర్షం కురుస్తుంది ఆ చెరుకు నీళ్ళు చక్ర వర్షం కురుస్తుంది అందులో తేనె పడితే ఎలా ఉంటుంది ధనుసు రాశి వారికి ఆల్రెడీ ఆ చక్రపాకం ఉంది అందులో తేనె కురిస్తే ఎలా ఉంటుంది అంత అద్భుతమైనటువంటి సమయం గురువు మారడం వల్ల కుటుంబంలో నెలకొన్న సమస్యల తొలగిపోయి స్పష్టత వస్తుంది లక్ష్యాన్ని సులభంగా సాధిస్తారు ఘన సమస్యలు తొలగిపోతాయి మీరు మీ యొక్క సమయాన్ని ప్రజా వ్యవహారాల్లో గడుపుతారు విదేశాల నుండి ఆశించిన శుభవార్తలు వచ్చి మిమ్మల్ని సంతోషపడుతుంది సమాజంలో ఉన్నతాధికారులతో సాన్నిహిత్యం పెరుగుతుంది మీరు మీ ప్రత్యర్థులను కుట్రను కూడా భగ్నం చేస్తారు శారీరక రుగ్మతలు పొట్టకు సంబంధించి చర్మానికి సంబంధించి చిన్న చిన్న రుగ్మతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి స్కిన్ రిలేటెడ్ గా కూడా కాస్త ఇబ్బందులు ఉన్నాయి జాగ్రత్త న్యాయపరమైనటువంటి సమస్యలు పెద్దగా రాకుండా మీ యొక్క డాక్యుమెంట్స్ అంతా కూడా చేతిలో పెట్టుకొని ఉండండి వాహనం నడిపేటప్పుడు ఇంకోటో ఎవరితో మాట్లాడినా గొడవ కేసుల వరకు వెళ్ళకుండా కాంప్రమైజ్ గా తీసుకోండి మీ గురించి గాసిప్స్ చేస్తున్నారని వాళ్ళని కొట్లాడకండి మీరు వింటే మాట్లాడండి ఎదురు వారు చెప్పింది విని మాట్లాడకండి దానివల్ల మనుషులు దూరం అవుతారు మీ సూక్ష్మ జ్ఞానంతో కొత్త శక్తిని పొందండి మీరు కుటుంబంలో కలిసి విందులు మరియు వినోదాలు లేదా పర్యాటక స్థలానికి వెళ్తుంటారు మీరు ఆర్థిక వ్యవస్థలో గొప్ప వృద్ధిని సాధిస్తారు వ్యక్తిగత మరియు ఉమ్మడి వ్యాపారాలు బాగా రాణిస్తారు వా ఇది అద్భుతం మీరు పోటీదారులు అధిగమిస్తారు పోటీదారులు మిమ్మల్ని చూసి భయపడిపోయే ఒక సమయం ఇది ఇల్లు బాగు చేయడం లాంటి చేయండి షేర్ మార్కెట్ మరియు స్పెక్యులేషన్ రంగంలో అధిక రాబడి లాంగ్ టర్మ్ లో షార్ట్ టర్మ్ ఇంట్రాడే ఫ్యూచర్స్ లో వెళ్ళి ఉన్నది కాస్త పోగొట్టుకోకండి అనవసరపు ప్రయాణాలకి దూరంగా ఉండండి ప్రయాణాలు చేసేటప్పుడు మీ యొక్క విలువైన వస్తువులు జాగ్రత్త అలాగే మీరు ఉద్యోగం చేసినప్పుడు అధికారులను సంప్రదించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు ఉద్యోగులపై పై అధికారులు ఆగ్రహానికి గురయ్యే అవకాశాలు సంవత్సర ద్వితీయంలో ఉంది కాస్త సాఫీగా ఉండండి సహ ఉద్యోగుల సహకారంతో అన్ని అడ్డంకులు తొలగిస్తారు కొందరికి ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది వ్యాపారులకు కొత్త వ్యాపారుల ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఉంటుంది కొత్త లో అమలు చేయడం ద్వారా కస్టమర్ల దృష్టిని ఆకర్షిస్తారు రాజకీయ నాయకులకి కొత్త పదవులు వస్తాయి ప్రయాణాల లాభం కలిగిస్తాయి మీరు అనుకున్నటువంటి యోగం మీకు వస్తుంది శక్తివంతంగా పూర్తి చేస్తారు అదే సమయంలో కార్యకర్తలు మిమ్మల్ని కొంత నిర్లక్ష్యం చేస్తారు కాబట్టి వారి అవసరాలను తీర్చండి రాజకీయ నాయకులారా వారి అవసర కార్యకర్తలు ఉంటేనే మీరు బాగుంటారు కాబట్టి వారి అవసరాలు తీర్చండి స్త్రీ పురుషులు ఇరువురు కూడా గురు సంచారంతో అదనపు ఆదాయాన్ని పొందుతారు వినాశవంతమైన వస్తువులు కొనుగోలు చేయడంలో ఆనందిస్తారు భార్య భర్తలు ఒకరికొకరి ప్రేమానురాగాల్ని పెంచుకుంటారు కుటుంబంలో శుభకార్యం చేసే అవకాశాలు ఉంటుంది విద్యార్థులకు పై చదువుల కోసం వెళ్ళి మీరు అనుకున్న యూనివర్సిటీలో అద్భుతమైనటువంటి పొందుతారు గురువారం నాడు మీ పరిహారం ఏంటి గురువారం నాడు దక్షిణామూర్తికి మాల వేయండి శనగలు మాల వేయండి ఓం సద్గురవేణ మహా అనే యొక్క మంత్రాన్ని పారాయణం చేయండి ఈ వ్యక్తిగత జాతకానికి కింద ఉన్న నంబర్కి వాట్సాప్ మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి ఓన్లీ వాట్సాప్ కాల్ చేయకూడదు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారిని కూడా సంప్రదించవచ్చు ఇంకను సకల దోషాలు దొరకడానికి సద్గురవే నమ అని ప్రార్థన చెయ్యండి నోరు అదుపులో పెట్టుకోండి విజయ